అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే గర్భిణులు, బాలింతలకు పౌష్టిక ఆహారాన్ని అందజేస్తూ చిన్నారులకు అవసరమైన నూతన విషయాల్ని నేర్పిస్తూ అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు బాధ్యతగా విధులు నిర్వర్తించాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి తెలిపారు.
నెల్లూరులోని మేకపాటి క్యాంపు కార్యాలయంలో బుధవారం ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు మండలాల నుండి నూతనంగా ఉద్యోగాలు పొందిన ఒక అంగన్వాడీ కార్యకర్త, తొమ్మిది మంది సహాయకులకు నియామక పత్రాలను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ, చిన్నారులు, బాలింతలు, గర్భిణీల వంటి వారి బాధ్యతను మీకు అప్పగిస్తున్నారని, క్రమం తప్పకుండా వారికి సూచనలు, సలహాలు అందించడంతో పాటు పౌష్టికాహారం అందజేసే విధంగా చూడాలని అన్నారు.
పేపర్ చూస్తుంటారు కదమ్మా మీరందరూ, ఈరోజు పేపర్ చూసారా? మన ఐబీ అని చెప్పేసి కొత్తగా ప్రతి స్కూల్లో ఐబీ సిస్టమ్ తీసుకొస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. అందుకు ఐబీ పోయే లోపల ఫస్ట్ వచ్చి మన అంగన్వాడీ ప్రిపరేషన్ అంతా అంగన్వాడీలో జరుగుతుంది కాబట్టి మీ అందరికీ చాలా ముఖ్యమైన పోస్టు. జాగ్రత్తగా మీ ఇచ్చిన పని చేసేటట్టు అన్ని విధాలుగా పిల్లల్ని ఆ అంగన్వాడీ సెంటర్ నుంచి స్కూల్కి పంపించేది బాధ్యత మీది కాబట్టి.
ఇక్కడే పునాది స్టాంప్ ఇక్కడే పడాలి కదా సార్.
రేపు స్టాంప్ ఇక్కడ పడాలి. ఇక్కడ పడితే అక్కడ వాళ్ళు అక్కడ సక్సెస్ అవుతారు.
నిదానంగా.